telanagana లోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో యాదాద్రి మొదటి స్థానంలో ఉంటుంది. తెలంగాణ తిరుపతిగా ఈ ఆలయానికి పేరు. రెండు telugu రాష్ట్రాల్లో తిరుపతి తర్వాత ఎక్కువ భక్తులు దర్శించుకునే పుణ్యక్షేత్రం యాదాద్రి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం యాదాద్రి ఆలయాన్ని విశేషంగా అభివృద్ధి చేసింది. ఆలయ పునర్నిర్మాణం తర్వాత యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తుతున్నారు. దీంతో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. తిరుమల దేవస్థానం తరహాలో భక్తులకు యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుల దర్శనం కలగనుంది. దర్శనానికి యాదాద్రికి వచ్చే భక్తులు ఆలయంలోని మహాముఖ మండపంలో మూల వనరులను దర్శించుకుంటూ గర్భగుడి చెంతకు చేరుకునేలా క్యూ కాంప్లెక్స్లను ఏర్పాటు చేయనున్నారు. ఈ మేరకు కీలక నిర్ణయం తీసుకున్నట్లు యాదాద్రి ఆలయ ఈవో భాస్కర్ రావు వెల్లడించారు. ఈ నెల పది నుంచి ప్రయోగాత్మకంగా అందుకు తగిన ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించినట్లు వెల్లడించారు. ఇక ఆలయానికి వచ్చే దివ్యాంగులకు పశ్చిమ గోపురం నుంచి నేరుగా యాదాద్రీశుడి దైవ దర్శనం కల్పించేలా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు.